హాయ్, ఎలా ఉన్నారు? ఇవాళ ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. దోసకాయ ఎండు చేపల పులుసు. రుచి అదిరిపోద్ది, చాలా బాగుంటుంది, తింటే వదిలిపెట్టరు. ఇవాళ అదే చేస్తున్నాను. దానికి ఏమేం కావాలో మీకు ఇప్పుడు చూపిస్తాను. చూపించే ముందు మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ మాత్రం మర్చిపోబాకండి. ఓకేనండి. ఇప్పుడు మనకి దానికి కావాల్సిన పదార్థాలు ఏంటియో మనం ఇప్పుడు చూద్దాం. పులుసుకి మనకి కావాల్సిన పదార్థాలు: పావు కిలో ఎండు చేపలు, 2 టమోటాలు, 2 దోసకాయలు, ఉప్పు, కారం, పసుపు, ఆయిలు, చింతపండు. పులుసుకి చింతపండు, కొంచెం ధనియాల పౌడరు. ఇవి మనకి పులుసుకు కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు ఇవన్నీ ఎండు చేపలు కడిగి ఇవన్నీ రెడీ చేయాలి. ఇవి మొదలు పెట్టేస్తా. ఇప్పుడు అన్నీ కట్ చేసి రెడీ చేశాను. ఇప్పుడు మనం స్టవ్ ముట్టించాను, ఆయిల్ వేసాను. మనం చేపలు వేయించుకోవాలి. కడిగి పెట్టిన చేపలు పచ్చిగా లేకుండా వేయించుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది. వేయించుకున్నాకే మనం ఆ పులుసుకి స్టార్ట్ చేద్దాం. ఇవి లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేలాగా కొంచెం లైట్గా చాలు వేయించుకుంటే బాగుంటుంది. ఎక్కువ ఆయిల్ కాదు అంతవరకు. ఇప్పుడు లైట్గా వేగినవి రెండో పక్క కూడా అట్లా వేగనిచ్చి ఆపేసుకోవచ్చు. చూడండి, చాలు, ఇంతవరకు వేగితే చాలు. ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇంకో బాండీ పెట్టాను. దీంట్లో ఆయిల్ వేస్తున్నా, ఒక 2 స్పూన్లు.
ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్నవి వరుసన మనం దాంట్లో వేయించుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు వేస్తున్నా. ఉల్లిపాయలు కూడా లైట్గా వేగాలి, మరి ఎర్రగొచ్చేలాగా కాకుండా. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమోటాలు వేస్తున్నాను. ఉల్లిపాయలు లైట్గా వేగినవి. ఇవి కూడా కొంచెం కొంచెం మగ్గితే బాగుంటుంది. ఇది చూడండి, కొంచెం మగ్గినట్టుంది, చాలు. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు వేస్తున్నాను. దోసకాయ ముక్కలు, చేపలు వేయించుకున్న చేప ముక్కలు, దీంట్లో ఉప్పు, కారం, పసుపు వేసేస్తున్నాను. మనకి చేపల్లో కొద్దిగా ఉప్పు ఉంటుంది, అందువల్ల కొంచెం తగ్గించుకొని వేసుకోవాలి. నేను కొంచెం వేసుకున్నాను, చాలకపోతే మళ్ళీ వేసుకోవచ్చు కొద్దిగా. కారం మనకి ఎంత తినగలమో అంత. ఎక్కువ కావాలంటే, మంటగా కావాలంటే వేసుకోవచ్చు, మంట తినలేమనుకున్న వాళ్ళు తగ్గించేసుకోవటమే. నేనైతే ఇది చిన్న స్పూను, దీంతో 4 వేసాను. కొంచెం పసుపు, ఇవి 2 నిమిషాలు అట్లా ఉడకనిద్దాం. 2 మినిట్స్ ప్లేట్ పెట్టేస్తా. కొంచెం మగ్గింది. ఇందులో మనం ఇందాక చింతపండు పులుసు గురించి చెప్పుకున్నాం కదా, అది ముందే కలిపి పెట్టేశాను. పులుసు పోసాను. ఇది మీడియంలో ఉడకనివ్వాలి బాగా. ఈ పులుసు ఒక్కరవ చిక్కబడాలి, కొంచెం చిక్కబడేదాకా మనం ఉడకనివ్వాలి.
కూర కూడా రెడీ అయిపోయింది, ఉడికింది. కొత్తిమీర తరిగేసాను. కొంచెం ధనియాల పౌడర్ వేస్తున్నా. చిక్కపడిపోయింది కూడా బాగా. చూడండి ఎంత చిక్కగా వచ్చేసిందో. గుమ్మగుమ్మలాడి దోసకాయ ఎండు చేపల పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. స్టవ్ కూడా కట్టేసాను. ఓకేనండి, టేస్ట్ చూద్దాం. రెడీ చేసిన ఎండు చేపల పులుసు టేస్ట్ చూద్దాం. ఆహా, అసలు ఎండు చేపలు పడితేనే ఆ టేస్టే వేరు. చాలా బాగుంది, గుమగుమలాడిపోతుంది పులుసు మాత్రం. చాలా బాగుందండి. నేను మిమ్మల్ని నోరూరిస్తున్నాను తిని. మీరు కూడా ట్రై చేయండి. ఎండు చేపలు తీసుకొచ్చి పులుసు పెట్టేసుకోండి, తినండి, కామెంట్ చేయండి. అప్పుడు ఓకే, బాయ్.